Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part nineteen. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే రిషి వసుధార హోటల్ రూమ్లో చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక అంతలోనే వాళ్ళకైతే హోటల్ రూమ్లో ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దాంతో ఇక రిషి ఫోన్ లిఫ్ట్ చేసి ఇక ఫోన్లో విన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వస్తారా, ఏంటండి ఏమైంది అని అడుగుతూ ఉంటే వసుధార సాక్షికి యాక్సిడెంట్ అయిందంట అని అంటాడు. దాంతో వస్తారా, సాక్షికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, అసలు సాక్షి ఏంటండి ఇక్కడుందా అని అంటుంటే ఏమో నాకు కూడా తెలీదు, అయినా మనం ఇక్కడ ఉన్నట్టు అసలుకి వాళ్ళకి ఎలా తెలుసు మనం సాక్షికి తెలుసని, ఏమో అంత గందరగోళంగా ఉంది, ముందు వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక సాక్షి కావాలనే రిషి వసు హనీమూన్కి అక్కడికి రావడం చూసి చాలా కుళ్ళుకుంటూ వీళ్ళు సంతోషంగా ఉండకూడదని ఇలా అయితే చేస్తుంది. ఇక రిషి వసు హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక సాక్షి యాక్టింగ్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రిషి వసుని చూసిన సాక్షి ఒక్కసారిగా ఇక కళ్ళు అయితే మూసుకుంటుంది. ఇక దాంతో డాక్టర్ గారితో రిషి అడగడంతో స్పృహలో లేదు, మీరు వెళ్ళి మాట్లాడించండి ఒకసారి పిలవండి అని చెప్తుండగా ఇక రిషి వెళ్ళి సాక్షి సాక్షి అని పిలుస్తూ ఉండగా ఇక సాక్షి కళ్ళు తెరిచి మెల్లగా రిషి అని అంటుంది. దాంతో రిషి, ఏమైంది సాక్షి, నీకు యాక్సిడెంట్ ఇవ్వడం ఏంటి, అసలు నువ్వు ఎక్కడున్నావా, అయినా మేమున్నట్టు ఆ హోటల్ రూమ్లో ఏంటి అసలు ఇదంతా అని అంటుంటే రిషి, ఇవాళే నేను మిమ్మల్ని చూశాను, అలాగే మీరు ఎక్కడ ఉంటున్నారో కూడా కనుక్కున్నాను, ఎందుకంటే మిమ్మల్ని నేను నేనుంటే ఇంటికి ఇన్వైట్ చేయడానికి భోజనానికి, కానీ ఇలా అంతలోనే ఇలా యాక్సిడెంట్ జరిగింది, నాకంటూ ఇక్కడ ఎవరు లేరు కదా, అందుకోసమే మీరు ఉంటున్న హోటల్ అడ్రస్ ఇచ్చానని అంటుంది. దాంతో రిషి, సరేలే పర్లేదులే సాక్షి, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతూ ఉండడంతో నాకు బాగాలే ఉందిలే రిషి, అయినా నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను కదా అని అంటూ ఉంటుంది. ఇక రిషి అదేం లేదులే అని అంటుండగా ఇక వస్తారా సైలెంట్గా అయితే నిలబడి ఉంటుంది. దాంతో ఇక సాక్షి, ఏంటి వస్తారా నాతో మాట్లాడవా అని అడుగుతూ ఉంటే అయ్యో అదేం లేదు సాక్షి, నువ్వు బాగున్నావు, అది మాకు సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక మనసులో సాక్షి, కావాలని ఇదంతా చేశాను, నాకు యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, మీరిద్దరూ సంతోషంగా ఉండకూడదు, అందుకోసమే ఇదంతా ఎంజాయ్ చేయడానికి హనీమూన్కి ఇక్కడ దాకా వచ్చారు కదా, అయినా నా లక్కు మీరు ఇక్కడికే రావడం, మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు మిమ్మల్ని నేను హ్యాపీగా ఉండనివ్వను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే డాక్టర్ గారు మీరు వాళ్ళకి కావాల్సిన వల్ల అయితే తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడంతో ఇక రిషి వసు హాస్పిటల్లోనే అయితే ఉంటారు. ఇక ఉదయాన్నే సాక్షిని డిశ్చార్జ్ చేయడంతో సాక్షిని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు. ఇక రిషి వసు సరే అయితే సాక్షి మేము వెళ్ళొస్తామని అంటుంటే ఇక సాక్షి ఏంటి రిషి అప్పుడే వెళ్ళిపోతారా అని అంటుంది. దాంతో అది కాదు సాక్షి అని అంటుంటే ఇక సాక్షి ముఖం అలా పెట్టుకొని నన్ను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు, అయినా మీరెందుకు నన్ను చూసుకోవాలి, మీరు ఏదో హనీమూన్కి వచ్చారు, మీరు వెళ్ళండి ఎంజాయ్ చేయండి అని అంటూ ఉంటారు. సాక్షి ఫీల్ అయినట్టు ఉందండి, మనం ఇక్కడే ఉందామని అంటుంటే రిషి అయినా మనం ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చాం, తనకు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటాడు. ఇక వస్తారా కండి, తను కూడా మన ఫ్రెండే కదా, ప్లీజ్ ఇక రెండు రోజులు ఇక్కడ ఉండి తనకి ఇంకొంచెం నయమైన తర్వాత వెళ్ళిపోదామని అంటుంది. ఇక రిషికి ఇష్టం ఏమైతే ఉండడానికి ఒప్పుకుంటాడు. ఇక సాక్షి అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది.